దేశాలకే ఒక తలమానికంగా ఉన్నటువంటి ఈ హైందవ ధర్మము, హిందూ ధర్మ సూత్రాలు, హిందూ ధర్మ సాంప్రదాయాలు, మనకున్నటువంటి ఆచారాలు ఇవన్నీ కూడా ప్రపంచవ్యాప్తంగా ఎంతోమంది మహనీయులు కొనియాడినటువంటి ఈ హైందవ ధర్మాన్ని, హిందూ దేశాన్ని పరిరక్షణలో భాగంగా జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమానికి అందరూ, నేను కూడా భాగస్వామ్యం కావడం, నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి ముఖ్యంగా మనకు ఇక్కడ హైందవ ధర్మాన్ని కార్యకర్తగా పనిచేస్తున్నటువంటి జయరామ్ గారికి మరియు పెద్దలకు, వీరిరువురు కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ పవిత్ర స్థలంలో ఈ హైందవ సంస్కృతి సాంప్రదాయాన్ని కాపాడే ఒక సమ్మేళనము, ముఖ్యంగా ఇక్కడున్నటువంటి ప్రజలతో ఈ కార్యక్రమం చేయడం కూడా ఒక పుణ్యమైన విశేషంగా నేను భావిస్తున్నాను. ఎందుకంటే నేను కూడా మా విలేజ్ కూడా ఇక్కడ నల్ల శ్రీ లక్ష్మీనరసింహస్వామి సుపరిచితులు. వాళ్ళు కూడా ఈ హైందవ సూత్రాలను, హైందవ ధర్మాన్ని, మనకున్నటువంటి నైతిక విలువలను కాపాడే భాగంగా వాళ్ళ వంతు కృషి చేస్తూ అప్పుడప్పుడు కూడా నాతో, నేను ఉద్యోగరీత్యా ఎంత బిజీగా ఉన్నా నాతో వాళ్ళు మాట్లాడుతూ ఈ హిందూ ధర్మ ప్రపంచ వ్యాప్తిని ఒక వెలుగొందే విధంగా ఒక వెలుతురును, ఒక దీపము ఇంకొక దీపాన్ని వెలిగిస్తూ వెయ్యి కాంతుల వెలుతురును ప్రపంచంలో ఎట్లా వ్యాప్తి చేయాలా, ఆ విధంగా వ్యాప్తి చేయడానికి కంకణబద్దులై క్రమశిక్షణతో చేస్తున్నటువంటి ఈ కార్యకర్తలు కూడా మరొకసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సో ప్రతి వ్యక్తి ఈ భారతదేశంలో, హిందూ దేశంలో పుట్టిన తర్వాత మన దేశానికి, హైందవ ధర్మానికి మనము సేవ చేయాలనే సంకల్పం అనేది ప్రతి భారతీయుల్లో కూడా, ప్రతి హిందువులో కూడా ఉండాలి. మనం దైనందిన జీవితంలో ఎన్నో విషయాల్లో మనము కుటుంబపర విషయాలు అయితేనేమి, వ్యాపార రీత్యా అయితేనేమి, ఉద్యోగ రీత్యా అయితేనేమి, మన కుటుంబానికి ఆదాయం సమకూర్చే అన్ని రకాల కార్యకలాపాల కార్య కార్యకలాపాలు చేసుకుంటూ కుటుంబాన్ని పోషించుకుంటూ మనం ఈ దేశంలో పుట్టి పుట్టినందుకు మనము దేశానికి ఏం చేశాము అనే ప్రశ్న ప్రతి ఒక్కరూ వేసుకోవాలి.
సో పుట్టుట గిట్టుట రెండు సర్వసాధారణమే. ఏ వ్యక్తి అయినా జననం తర్వాత మరణం అనేది తప్పదు. ప్రతి ఒక్కరూ ఆ భూభాగంలోకి పోవాల్సిన వాళ్ళమే, ఎవరు శాశ్వతంగా ఉండేవాళ్ళం కాదు. కానీ మనకు జన్మనిచ్చిన తల్లిదండ్రులకు రుణపడి, జన్మనిచ్చిన భూమికి రుణపడి, నేను ఈ సమాజానికి ఏం చేశాను, దానికి ఏం చేశాను, దాన్ని ఒక సన్మార్గంలో తీసుకొని రావడానికి కావాల్సిన.